Tholi adugu కార్యక్రమం ఈ రోజున kovvur నియోజకవర్గంలో kovvur పట్టణంలో ఓటో వార్డులో ప్రారంభించడం జరిగింది. మరి ఈ కార్యక్రమం ఉద్దేశం మీ అందరికీ తెలుసు. chandrababu Naidu గారి ఈ ఒక్క సంవత్సరం పరిపాలనలో ప్రజలు ఏమేమి సంక్షేమ పథకాలు చేసాం, పెన్షన్ విషయం ఏంటి, అదేవిధంగా గ్యాస్ గురించి ఏంటి, అదేవిధంగా తెల్ల తల్లికి వందనం కార్యక్రమం, అదేవిధంగా ఈరోజు విద్యార్థులకు స్టడీస్ మీద వాళ్ళకి ఇచ్చిన పుస్తకాల గురించి కానీ అన్నింటిని కూడా మరి ప్రజల్లోకి వెళ్ళి వాళ్ళందరినీ కూడా వాకప్ చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా స్పందన అయితే అపురూపంగా ఉంది. ప్రజలు మా అందరికీ మంచి బుక్స్ ఇస్తున్నారండి, మంచి బ్యాగులు ఇస్తున్నారు, చదువు బాగా చూస్తున్నారు. అదేవిధంగా తల్లికి వందనం అందరికి కూడా పడింది. ఏదైనా పడని ఉంటే మా మా నోటీసులో పెట్టమని జరిగింది. వాళ్ళు చిన్న చిన్న ఈ ఐదు సంవత్సరాలు మరి ప్రభుత్వం జగన్ ప్రభుత్వం వదిలేసిన గాలికి వదిలేసిన సమస్యలు వాళ్ళకి ఇల్లు శాంక్షన్ పెట్టుకుంటే ఒకళ్ళకి కూడా ఇల్లు శాంక్షన్ అవ్వకపోతాం, రోడ్లు కూడా డ్రైనేజీలు అన్నీ కూడా ఎక్కడికక్కడ అస్తవ్యస్తంగా వదిలేయటం జరిగింది. ఓటువాడి ప్రజలందరూ కూడా స్థానికంగా ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే డ్రైనేజ్ సమస్యలు కానీ, అదేవిధంగా మరి ఏదైతే వాళ్ళు ఇల్లు పెట్టుకున్నారో అవన్నీ పడిపోయే స్థితిలో ఉంది. ఎప్పుడో పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఇచ్చిన ఇల్లు ఈ రోజు కూడా ఈ శిథిలావస్థకు చేరుకున్నాయి. గత ఐదు సంవత్సరాలు కూడా గాలికి వదిలేశారు. గత ప్రభుత్వం మేము ఏదైతే ఇళ్ళకి ఇచ్చామో వాళ్ళు తప్పించి కొత్తగా ఒకళ్ళు కూడా కట్టుకోలేని పరిస్థితి. కట్టుకున్న వాళ్ళకి పోతే ఏ అమౌంట్ రాక వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నామని చెప్పడం జరుగుతుంది. రాబోయే రోజులు ఈ సమస్యలు, డ్రైనేజీ సమస్యలు ఏదైతే విధంగా ఉన్నాయో అది రోడ్డు సమస్యలు, ఈ ఇల్లు సమస్యలు కూడా త్వరలో తీర్చి, అదేవిధంగా ఎవరికైనా అమ్మఒడి కానీ తల్లికి వందనం కానీ కార్యక్రమంలో రాని వాళ్ళు ఉంటే వాళ్ళని కూడా మరి స్థానికంగా అధికారులు, సచివాలయ సిబ్బంది, అదే మున్సిపల్ సిబ్బంది అంతా కూడా వచ్చి నోట్ చేసుకోవడం జరుగుతుంది. అన్నీ కూడా త్వరలో వాళ్ళకి అందే విధంగా చూస్తామని తెలియజేయడం జరిగింది.
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇవాళ ఫోన్ వాడుతూ ఉన్నాం కాబట్టి ఇలా మనం ప్రోగ్రామ్ చేస్తాం, అప్లోడ్ చేస్తారు. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ ఫోన్లు ఉన్నాయి. ఈ ఫోన్లు వచ్చినప్పుడు వాట్సాప్లో పెట్టినప్పుడు, ఫేస్బుక్లో పెట్టినప్పుడు దాన్ని చూసి వెళ్ళిపోతారు అంతే. ఒక్కరు కూడా దానికి షేర్ చేయరు, ఒక్కరు కూడా దాన్ని లైక్ చేయరు. మరి ఫోన్ ఎందుకంటే వాటిని తీసి మనం షేర్ చేయాలి, లైక్లు కొట్టాలి. మన ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ప్రతి అకౌంట్కి ఐదు వేలు అకౌంట్ ఉంటుంది ప్రతి ఒక్కరికి కూడా. వాళ్ళకి తిరిగి మళ్ళీ మనం ఆ ఐదు వేల మంది చూసేటువంటి విధంగా దాన్ని పెట్టాలి.